సమీరా ఒక వెయిట్రెస్ డ్రెస్లో శరణ్య దగ్గరికి వచ్చి మేడం అని పిలుస్తుంది. ఏంటి అని శరణ్య అడుగుతుండగా కూల్ డ్రింక్ మేడం అని సమీరా అంటూ ఉంటుంది. నో thanks అంటూ శరణ్య వెళ్ళిపోబోతుండగా మళ్ళీ మేడం అని పిలుస్తుంది సమీరా. ఏంటి అని శరణ్య అడుగుతూ ఉండగా మీరు పెళ్లి పనుల్లో అలసిపోయారని మీ శ్రీవారే మీకు కూల్ డ్రింక్ ఇవ్వమని చెప్పారని అంటూ దర్శన్ని చూపిస్తూ ఉంటుంది సమీరా. అక్కడ ఫోన్ మాట్లాడుతూ నిలబడిన దర్శన్ని ప్రేమగా చూస్తూ నవ్వుకుంటూ ఆ కూల్ డ్రింక్ని తీసుకొని తాగుతూ ఉంటుంది శరణ్య. దూరం నుంచి అనన్య, సమీరా, దర్శన్, శరణ్యలని ముగ్గురిని గమనిస్తూనే ఉంటుంది. ఆ కూల్ డ్రింక్ తాగడం పూర్తయి గ్లాస్ ట్రేలో పెట్టగానే కళ్ళు తిరుగుతాయి శరణ్యకి. ఇక పడిపోబోతున్న శరణ్యని సమీర పడకుండా పట్టుకొని అక్కడి నుంచి మెల్లిగా బయటికి తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు మండపంలో లహరి చేత పూజ జరిపిస్తూ ఉంటుంది ఆనంద. శరణ్యని కార్ దగ్గరికి తీసుకెళ్లి సీట్లో కూర్చోబెట్టి డోర్ వేసేస్తుంది సమీర. శరణ్యని ఇంటి నుండి కిడ్నాప్ చేసి సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలదా సమీర? ఆనంద అడ్డుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.